హలో.
ఏవమ్మా సెల్ ఫోన్ సుందరి, నిన్న మాకు జరికిసి తప్పించుకున్నావు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు?
ఇది మా సిటీ, మా సెంటర్,
మా డిస్ట్రిక్ట్, మా భారతదేశం.
ఇప్పుడు నువ్వు బచావ్ బచావ్ అని అరిచినా ఏమాత్రం ప్రయోజనం లేదు.
నేను ఇప్పుడే ఇక్కడే రేప్ చేయగలం, కానీ చెయ్యం. ఎందుకో తెలుసా?
మాకంత ధైర్యం లేదు.
మా ప్రాక్టీసే లేదు.
మోస్తారా?
అందరూ మాట్లాడడం పూర్తయిందా? చూడ్డానికి డ్రీమ్ బాయ్స్ లా ఉన్నారు, కానీ మాటలే చాలా చీప్గా ఉన్నాయి. మరి లేకపోతే ఏంటి, బస్సులో నన్ను ఆఫ్టర్ ఆల్ బాలీవుడ్ స్టార్స్ తో పోలుస్తారా? పో టేస్ట్. అదే కేట్ విన్స్లెట్, జూలియా రాబర్ట్స్ లాంటి హాలీవుడ్ స్టార్స్ తో పోలిస్తే నేను ఎంత సంతోషపడేదాన్ని. టూ బ్యాడ్, మీరు నచ్చినంతగా మీ కామెంట్స్ నాకు నచ్చలేదు.
My God, నువ్వింత పాలిష్డ్గా ఆలోచిస్తావని మేము అసలు ఊహించలేదు.
Okay, past is past. ఈ క్షణం నుంచి we're all good friends.
అవును, మీరు ఈ సెంటర్లో
నెంబర్ ఫార్టీ సెవెన్ లో మా అంకుల్ ఆంటీ ఉన్నారు. ఈ రోజు వాళ్ళ షష్టి పూర్తి, గ్రీటింగ్స్ చెప్పాలని వెళ్తున్నారు. ఖాళీగా ఉంటే మీరు కూడా సరదాగా రావచ్చుగా.
నో ప్రాబ్లం, మీ అంకుల్ అంటే షష్టి పూర్తి అంటే మా అంకుల్ అంటే షష్టి పూర్తి కింద లెక్క. మేము కూడా వచ్చి మీతో పాటు గ్రీటింగ్స్ చెప్తాం.
ఓకే, నేను ఒక్కదానైతే పర్వాలేదు, అందరం ఇలా ఒట్టి చేతులతో వెళ్తే బాగుంటుందా?
అబే అసలు బాగుండదు.
ఓ పని చేయండి, ముందు మీరు వెళ్ళిపోండి, ఒకే ఒక అడుగులో బొకేలతో మేము అక్కడ ఉంటాం.
ఓకే.
ఓకే.
సారీ ఆంటీ, ఈ పరిస్థితిలో ఎవరు మాత్రం ఏం చేయగలరు? ఇలాంటి సమయంలోనే ధైర్యంగా ఉండాలి.
హలో.
హాయ్.
అరే, అప్పుడే మీరు విష్ చేయటం అయిపోయిందా?
అవును, మీరు వెళ్ళి చెప్పరండి.
జస్ట్ వెయిట్ చేయండి, మేమందరం ఆంటీ గ్రీటింగ్స్ చెప్పేసి
ఐదు నిమిషాల్లో మీ ముందు వచ్చి పడతాం. ఓకే, పదండి.
Aunty aunty aunty.
Hello aunty, hello everybody.
Hi aunty. Hi.
Wish you many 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 happy returns of the day aunty.
ये दिन शुभकामना है, ये अंधा कानून है, इस देश में गंगा बहती है, राम तेरी गंगा मेली।
ఈ దినం శుభదినం, మళ్ళీ మళ్ళీ రావాలి ఈ దినం, కావాలి మీ జీవితం నందనవనం.
ఓహో,
Wish you happy first night aunty.
Hello, bye bye.
ఎంత ద్రోహం చేసింది, మొత్తం కోసాలకి ఎదిరిపోయిన రా.
మనకి దెబ్బ మీద దెబ్బ కొట్టి ఎక్కడికి పారిపోతుంది, దీన్ని వదిలేది లేదు.
అది మనకి ఎక్కడ కనిపించింది ఫస్ట్?